నా జీవితంలో ఒక క్షేమాభివృద్ధిగా లేకపోతే ఒక దీవెనకరంగా నా జీవితం మారిద్ది అని దేన్ని చూశాడంట? యోర్దాన్ ప్రాంతాన్ని చూశాడు. తర్వాత చూడండి, యెహోవా సొదొమ గొమొర్రా అనే పట్టణములు నాశనము చేయక మునుపు సోయరుకు వచ్చే వరకు అదంతా యెహోవా తోట వలె, ఐగుప్తు దేశం వలె నీరు పారు దేశమై ఉండును. అంటే లోతు ఆశపడటానికి కారణం ఏంటంటే అక్కడ సమృద్ధి ఉంది. మీకు అర్థమయ్యే రీతిలో చెప్పాలంటే యెరూషలేము చూడండి, రెండు భాగాలుగా ఉంది. ఒక భాగం అంతా ఎడారిగా ఉంటుంది, ఒక భాగం అంతా మంచి పచ్చదనముతో ఉంటుంది, తోటలతో ఉంటుంది, ద్రాక్ష తోటలు, రాకపోతే దానిమ్మ తోటలతో, అంజూరపు చెట్లతో ఈ యెరూషలేము ప్రాంతం అంతా నింపబడి, ఒక ప్రాంతం అంతా ఎడారి ఉంటది, ఒక ప్రాంతం అంతా ఈటితో. ఇప్పుడు మీరైతే ఏం కోరుకుంటారు? ఎడారి ఎవరు కోరుకోరు. అందరికి కావాల్సింది ఏంటంటే ఎక్కడైతే మనకి సమృద్ధి ఉంటుందో, ఎక్కడైతే మనకి చూడటానికి అందంగా ఉంటుందో, ఫలభరితంగా ఉంటుందో, ఫెసిలిటీస్ అన్నీ ఉంటాయో అది మనం కోరుకుంటాం. లోతు కూడా ఏం చేశాడంటే తన జీవితంలో తన మనసుకి ఇది చూసి నమ్మంటే ఇది బాగుంది, ఇక్కడ నేను ఉంటే బాగుంటుందని ఆశపడ్డాడు. ఈ రోజున చాలా మంది మన ఆశ ఏంటంటే తెలుసా, ఎక్కడైతే ఏది బాగుంటుందో, ఏదైతే ఫలభరితంగా ఉంటుందో, ఏదైతే చూస్తానికి ఆశగా ఉంటుందో, గొప్పగా ఉంటుందో దాన్ని ఏం చేస్తామంటే మనం ఆశపడతామయ్యా, ఇక్కడ ఉంటే నేను బాగుంటది, ఇక్కడ చాలా దీవెనకరంగా మార్చబడతాను, ఆశీర్వాదకరంగా మార్చబడతాను, ఫలభరితంగా మార్చబడతాను, ఇక్కడ నా గుడారం వేసుకుంటే చాలా బాగుంటుందని లోతు ఏం చేశాడంటే ఆశపడ్డాడు. ఈ రోజున మనందరి ఆశ కూడా అదే. ఏంటంటే తెలుసా, అయ్యా ఇక్కడైతే మేము బాగా జీవిస్తాం, ఇక్కడ బాగా ఫలభరితంగా ఉంటామని అందరూ ఆశపడతాం. కానీ అదే విధంగా లోతు కూడా ఏమయ్యాడు తెలుసా, ఆశపడి ఎక్కడ వేస్తానికి ఆశపడ్డాడంట చూడండి. మనం 11వ వచనంకి వస్తే, కాబట్టి లోతు తనకి
కాబట్టి యోర్దాను ప్రాంతమంతటిని ఏర్పరచుకొని తూర్పుగా ప్రయాణం చేసెను. అట్లు వారు ఒకరికొకరు వేరైపోయిరి. అబ్రాము కనానులో నివసించెను. లోతు ఆ మైదానమందున్న పట్టణముల ప్రదేశములలో కాపురం ఉండి సొదొమ దగ్గర తన గుడారములు వేసుకొనెను.
ఇప్పుడు ఎక్కడ గుడారం వేశాడంట? సొదొమ దగ్గర ఏం చేశాడంటే తెలుసా, గుడారం వేశాడు. ఈ సొమేధ ప్రజలు ఎవరంటే తెలుసా, అక్కడ రాయబడిన మాట ఏంటంటే వాళ్ళు చూద్దాము,
సొదొమ మనుష్యులు దుష్టులను యెహోవా దృష్టికి బహు పాపులనై ఉండిరి.
వాళ్ళ సొదొమ మనుషులు ఎవరంట, దుష్టులను యెహోవా దృష్టికి బహు పాపులై ఉన్నారు. ఎలా ఉన్నారంట వాళ్ళు? దేవునికి ఇష్టంగా లేని ప్రజలు, దోషులుగా ఉన్నారు, దుష్టులుగా ఉన్నారు, పాపులుగా ఉన్నారు. అక్కడ ఈ యొక్క లోతు ఏం చేశాడంట, సొదొమ దగ్గర ఆ పట్టణము దగ్గర గుడారం వేశాడు.
ఈరోజు సంగమా, నీ గుడారం ఎక్కడ ఉండాలి? దేవుని ప్రజలతో సావాసముతో, మందిర సమీపములో నువ్వు తిరుగులాడుతూ ఉన్న ప్రజలతో కాదు, లోకంలో ఉన్న సావాసం కాదు ప్రభు అంటున్నాడు. ఈ రోజున ఆత్మీయులతోని సావాసం ఉండాలి, ప్రార్థన పరులతోని సావాసం ఉండాలి, దేవుని మందిరంలోని సావాసం ఉండాలి. ఈ లోతు ఎక్కడ ఉండాల్సిన వ్యక్తి ఎక్కడేశాడంట? సొదొమ అనే పట్టణములో. అంటే దేవునికి వాళ్ళు ఎలా ఉన్నారంట? దోషులుగా, పాపులుగా దేవుని దృష్టిలో వాళ్ళు అలా ఉన్నారు. కానీ ఈయన గుడారము కూడా ఎక్కడ వేశాడంట? అదే సొదొమ అనే పట్టణము దగ్గర వేశాడు. ఈ రోజున అందుకే తన ఆత్మీయ జీవితంలో చాలా దెబ్బతినిపోయాడు. తన భార్య ఎలా మార్చబడిందంట? ఉప్పు స్తంభముగా మార్చబడింది. పిల్లలు ఏమైపోయారు? కారణం ఏంటంటే తెలుసా? మంచి భవిష్యత్తు ఎవరు కోరుకున్నాడు? ఇది పర్లే, ఇది నాకు బాగుంటది, ఇది నాకు ఆనందాన్ని ఇస్తుంది, ఇది నాకు సంతోషాన్ని ఇస్తుందని ఆ లోతు కోరుకున్నాడు. ఈ రోజున కళ్ళ ముందు కనబడేదంతా శ్రేష్టమైంది అనుకుంటున్నాం, అదే నాకు మంచి భవిష్యత్తు ఇస్తుంది అనుకుంటున్నాం. కాదు, దేవుడు ఏ రీతిగా నిన్ను నడిపిస్తాడు, దేవుని చిత్తం ఏమై ఉందో, దేవుడు ఏదైతే నిన్ను చేయాలనుకుంటున్నాడో అదే చేయాలి. అంతేకాని మన కళ్ళకి నచ్చింది, రాకపోతే మనకి మనసుకు నచ్చింది మనం చేయాలని ఆశపడితే ఖచ్చితంగా మనం నష్టపోతాం సంగమా. ఈ రోజున ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటంటే తెలుసా? లోతు ఆత్మీకంగా నడవాల్సిన వ్యక్తి, ఆత్మీకంగా బ్రతకాల్సిన వ్యక్తి, దేవుని చేత ఎన్నుకోబడిన వ్యక్తి ఏమైపోయాడంటే తన జీవితం అంతా తారుమారైపోయింది. కారణం ఏంటంటే తన మనసుకి ఆ సొదొమ అనే పట్టణం ఎలా అనిపించిందంట? ఒక సుందరమైన పట్టణంగా మార్చబడింది. ఈ రోజున చూడండి, ప్రజలు మనం ఎలా చూస్తాం? ఈ రోజున లోకంలో ఉన్న ప్రజలు మిమ్మల్ని గురించి ఏమనుకుంటారంటే, వీళ్ళంటే మందిరానికి వెళ్తారు, వీళ్ళకంత ధనం లేకపోవచ్చు, ఆశీర్వాదం లేకపోవచ్చు, గొప్ప వాళ్ళు కాకపోవచ్చు, కానీ దేవుని దృష్టిలో మనం ఏంటంటే తెలుసా? ఒక మంచి గొప్ప వాళ్ళుగా మనం ఏర్పరచబడి ఉన్నాము. హల్లెలూయా. ఈ రోజున దేవుని దృష్టిలో ఏంటంటే మనము గొప్ప వాళ్ళు.
ఆమేన్.
మనుషుల దృష్టిలో ఎలా ఉంటామని తెలుసా? ఈ ఎడారి లాంటి జీవితాలు. చూడండి, అబ్రహాం ఏది కోరుకున్నాడు తెలుసా? ఎడారి కోరుకున్నాడు. ఎడారిలో ఏమైనా సమృద్ధి ఉంటుందా? ఏముంటుంది? ఎడారిలో నీరుంటుందా? ఉండదు. కానీ పాలు తేనెలు ప్రవహించే దేశము వాగ్దానం చేస్తున్నాడు దేవుడు. ఏమని తెలుసా? ఇశ్రాయేలు ప్రజలారా, మీకు నేను పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని మీకు ఇస్తాను. అంటే చూడండి, ఎడారిలో ఏమన్నా పాలు దొరికిందా? తేనె దొరికిందా? మరి దేవుని యొక్క వాగ్దానం చూడండి.
ఏమీ లేని స్థలాల్లో ఆయన అన్నిటినీ కలుగజేశాడు. ఈ రోజున మన జీవితాల్లో ఏమీ లేకపోవచ్చు, మన పరిస్థితులన్నీ తారుమారుగా ఉండొచ్చు. ఏమీ లేని స్థితుల్లో మన జీవితాల్లో ఆయన బాహు మనకి తోడుగా ఉండి కార్యం చేయబోతుంది. హల్లెలూయా. ఈ రోజున కంటికి కనబడుతున్న దాన్ని చూసి లోతు స్థిరపరచబడ్డాడు. కానీ ఇది ఆనందం అనుకున్నాడు, కానీ అది ఏమీ పొందుకోలేకపోయాడు. కానీ అబ్రహాం అలా కాదు, ఎడారిని ఎన్నుకున్నాడు. ఎడారిలోనే నా దేవుడు అతని సంతానాన్ని ఇసుక రేణు వల్లే అనేక మందికి ఆశీర్వాదకరంగా మార్చేశాడు. అబ్రహాము నుండి ఇస్సాకు, ఇస్సాకు నుండి యాకోబు, ఒక యాకోబు ఇజ్రాయేల్గా మారి, ఈ ఇజ్రాయేల్ అనే పేరు ఈ రోజు ఒక దేశముగా మార్చబడి, అది చిన్న దేశమైనా బలమైన దేశముగా మార్చబడటానికి కారణం ఏంటంటే తెలుసా? ఏమీ లేని అబ్రహాం ఒక ఎడారిలోకి వెళ్ళి అక్కడే దేవుడు సమృద్ధిగా మార్చాడు. ఈ రోజు మీ మాట ఎందుకు చెప్తున్నాను తెలుసా? మనము మనుషులుగా ఎన్నుకుంటాం, అయ్యో ఇక్కడైతే బాగుంటుంది, ఇక్కడ అందంగా ఉంది, లేకపోతే చాలా మంది వివాహం చేసుకునేటప్పుడు ఈ స్త్రీ చాలా అందంగా ఉంది, ఈ పురుషుడు చాలా అందంగా ఉన్నాడు, లేకపోతే ఈ కుటుంబం చాలా ధనవంతంగా ఉంది, ఇది ఉంది అది ఉందని మనం వాళ్ళని చూసి ఎన్నుకుంటాం. ఈ రోజున మనం న్యూస్ లో చూస్తుంటాం, 50 లక్షలు ఇచ్చిన సాఫ్ట్వేర్ భార్యను నెక్స్ట్ రోజు టార్చర్ చేసి చంపేసి, కోటి రూపాయలు ఇచ్చిన అమ్మాయి నెక్స్ట్ రోజు అమెరికా దేశాన్ని తీసుకెళ్లి తర్వాత ఆమె చంపేది. అంటే మనుషులు చూస్తానికి ఎలా ఉన్నారంటే అందంగా, హోదా విషయంలో, ధన విషయంలో, గొప్ప విషయంలో గొప్పగా ఉన్నారు. కానీ వాళ్ళ జీవితాలు ఎలా ఉన్నాయంట? ఎండిపోయిన స్థితిలో, వాళ్ళ జీవితాల్లో మార్పు లేని స్థితిలో ఉన్నాయి. ఈ రోజు మనం చూడాల్సింది ఏంటంటే తెలుసా? వాళ్ళ ఆత్మీయతని మనం చూడాలి. వాళ్ళ జీవితంలో ప్రభు మన జీవితంలో చేయబోతున్న కార్యాలు మనం చూడాలి. చాలా మంది మనం ఏం కోరుకుంటాం తెలుసా? ప్రభు చేయబోతున్న కార్యాలు మనం చూచునుగాక. ఈ రోజున ఎంతమంది ఈ రోజున ఇక్కడ ఆశపడుతున్నారు, దేవుడు తన కార్యం నా జీవితంలో చేయాలి? ఈ రోజు నీ జీవితం ఎడారిగా ఉంటాం, ఎడారి లాంటి పరిస్థితులుగా ఉండి నువ్వు వెళ్తున్నావు. అబ్రహాముని దేవుడు పిలుచుకున్నాడు. అబ్రహాం, లోతు ఏం కోరుకున్నాడు తెలుసా? అందంగా కనబడుతున్న వాటిని కోరుకున్నాడు, మంచి మంచి బిల్డింగ్స్ ఉన్న వాటిని కోరుకున్నాడు. అక్కడ ఏం చేశాడంటే లోతు తన గుడారాన్ని వేసుకున్నాడు. కానీ ఏం అయిపోయిందండి? కొన్ని సంవత్సరాల తర్వాత పరిస్థితి అంతా మారిపోయింది. ఇప్పుడు చూడండి, దేవుని యొక్క వాక్యంలోకి మనం వెళ్తే 13వ వచనం చూద్దాము.
సొదొమ మనుషులు యెహోవా దృష్టికి బహు పాపులై లోతు అబ్రహామును విడిచిపోయిన తరువాత యెహోవా, ఇదిగో నీ కన్నులెత్తి నీవు ఉన్న చోట నుండి ఉత్తరపు తట్టు, దక్షిణపు తట్టు, తూర్పు తట్టు, పడమర తట్టును చూడు.
ఇప్పుడు చూడండి, 14 వచనం మనం చూస్తే, లోతు అబ్రహామును విడిచిపోయిన తర్వాత యెహోవా, ఇదిగో నీ కన్నులెత్తి నువ్వు ఉన్న చోట నుండి ఉత్తరపు తట్టు, దక్షిణపు తట్టు, తూర్పు తట్టు, పడమర తట్టు చూడుము. ఇప్పుడు ఎవరు అంటున్నారు? దేవుడు వచ్చి అబ్రహాముతో మాట్లాడి, అబ్రహామా, ఇదిగో నేను చూపిస్తున్న ఈ దేశానికి నువ్వు వెళ్ళు, నేను అక్కడ నిన్ను దీవించబోతున్నాను, ఆశీర్వదించబోతున్నాను, వర్ధిల్ల చేయబోతున్నాను. లోతు తన కన్నుల ద్వారా చూసి వెళ్ళిపోయాడు, నష్టపోయాడు. కానీ అబ్రహాము మాత్రం దేవుడు చూపించిన దేశానికి వెళ్ళాడు, సమృద్ధిగా దీవింపబడ్డాడు. ఈ రోజు సంగమా, దేవుడు నిన్ను దీవించాలన్నా, ఆశీర్వదించాలన్నా, వర్ధిల్ల చేయాలన్నా నీ సొంత ఆలోచన ద్వారా కాదు, నీ మనసుకి నచ్చిన ద్వారా కాదు. దేవుడు నిన్ను ఒక ఉద్దేశం ద్వారా నడిపిస్తాడు. చూడండి, ఆదికాండం అనేది వాగ్దానం చేయబడిన ఒక అధ్యాయం. నిర్గమకాండంలోకి వచ్చే పాటలోకి ఆ వాగ్దానానికి అది నడిపింపు చేసింది. తర్వాత ఆ ముగింపులోకి వచ్చే పాటలోకి ఆ వాగ్దానాలు ఏమయ్యాయంటే నెరవేర్పులోకి వచ్చాయి. ఆదికాండంలో దేవుడు వాగ్దానం చేశాడు. నిర్గమకాండంలోకి వచ్చే పాటలోకి ఆ వాగ్దానాలు గుండా ఆ నిర్గమకాండంలో ఉన్న ప్రతి మాటలు ఆ నెరవేర్పులోకి వచ్చాయి. ముగింపులోకి వచ్చే పాటలోకి వాళ్ళ కనాను దేశంలో ఏ వాగ్దానం అయితే వాళ్ళకి చేయబడిందో ఆ వాగ్దాన దేశంలో వాళ్ళు ప్రవేశించారు. చూడండి, దేవుని యొక్క ఉద్దేశం ఎంత గొప్పగా ఉంది, దేవుని కార్యాలు ఎంత గొప్పగా ఉన్నాయి. ఈ రోజున సంగమా ఆలోచించి, దేవుని ఉద్దేశం చాలా ఉన్నతంగా ఉంది నీ పట్ల. అబ్రహాముతో అంటున్నాడు ప్రభు, అబ్రహామా కన్నులెత్తి చూడుము, ఏదైతే నువ్వు చూస్తున్నావో ఈ దేశం అంతా నీకేమైపోతున్నాను, నీకు అనుగ్రహించబోతున్నాను. మన యెషయా గ్రంథం చూస్తే ఒకసారి చక్కని మాటలు ఉంటాయి, అక్కడ చూద్దాం. అందరము యెషయా గ్రంథం తీద్దామండి. 45వ అధ్యాయం మనం చూద్దాం. ఇప్పుడు జాగ్రత్తగా ఒక్కొక్క వచనాన్ని మనం ధ్యానిద్దాము. 45వ అధ్యాయము మొదటి వచనం చూద్దాం. అతని పక్షమున జనములను జయించుటకు నేను అతని కుడి చేతిని పట్టుకొని ఉన్నాను.
జనముల్ని జయించుటకు, జనాల్ని జయించుటకు దేవుడు నీకు తోడే ఉండి ఏం పట్టుకున్నాడంట? నీ చేయి పట్టుకున్నాడు. ఈ రోజున నన్ను ఆదరించు వాళ్ళు ఎవరు లేరు, బలపరచు వాళ్ళు ఎవరు లేరు అనుకుంటున్నావు. ఈ రోజున దేవుడే నీ చేయి పట్టుకొని ఏం చేస్తున్నాడంటే నిన్ను నడిపిస్తున్నాడు. తర్వాత అంటాడు, నేను రాజులను నడికట్టును విప్పెదను, ద్వారములను అతని ఎదుట వేయబడకుండా తలుపులను తీసెదను. ఈ రోజున మూయబడిన ప్రతి ద్వారము యేసు నామములో తెరవబడునుగాక. ఈ రోజున ప్రజలు ద్వారాలు మూస్తున్నారు. ఈరోజు నీ వారే నీకు రావాల్సిన దీవెన, రావాల్సిన ప్రతి ఒక్కటి ఆ ద్వారాలు మూస్తున్నారు చెందకోకుండా. ఫలానా ఈ కుటుంబానికి ఇది చెందకూడదు, వాళ్ళకి ఇది రాకూడదు, వాళ్ళు ఈ మేలు పొందుకోకూడదు, ఈ ఆశీర్వాదం పొందుకోకూడదు, ఈ దీవెన పొందుకోకూడదు అని ఏం చేస్తున్నారంటే ద్వారాలన్నింటినీ మూస్తున్నారు. కానీ నా దేవుడు ఆ మూయబడిన ప్రతి ద్వారాన్ని తెరవబోతున్నాడు. హల్లెలూయా. ప్రతి ద్వారము నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ఇప్పుడే తెరచబడునుగాక. హల్లెలూయా. నీ కుమారుడి జీవితంలో ద్వారాలు మూస్తున్నారా? నీ కుమార్తె జీవితంలో ద్వారాలు మూస్తున్నారా? లేకపోతే నీ జీవితంలో ద్వారాలు మూయబడుతున్నాయా? ప్రభు అంటున్నాడు, మూయబడిన ప్రతి ద్వారము యేసు నామములో తెరవబడబోతుంది. హల్లెలూయా. ఎలా ఉంటుందంటే సంగమా, చాలా ద్వారం మూయబడటం అంటే చూడండి, మనం పొందుకోవాల్సిన వాటిని, మనకి రావాల్సిన వాటిని, ఏదైతే ప్రభు మనకి సిద్ధపరిచిన వాటిని ప్రజలు కావచ్చు, లోకం కావచ్చు, సాతాను గారి తంత్రాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, అవి ఏమైతే అంటే కొన్నిసార్లు మూయబడటానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. కానీ ప్రభు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే మూయబడిన వాటిని కూడా నా ప్రభు వాటిని తెరవబోతున్నారు. హల్లెలూయా. ఇప్పుడు వరకు నీ జీవితంలో ఏ ద్వారం మూయబడింది? ఏ విషయంలో మూయబడిన కార్యాల ద్వారా నువ్వు బాధింపబడుచున్నావు? ఈ రోజున ప్రభు ఇస్తున్న వాగ్దానం ఏంటి తెలుసా? ఏదైతే నువ్వు పొందుకోవాల్సి, ఏదైతే నువ్వు నీకు రావాల్సి, ఏ ఆశీర్వాదాన్ని పొందుకోవాలి, ఆ ప్రతి ద్వారాన్నంట ప్రభు తెరవబోతున్నాడు. హల్లెలూయా. నమ్మిన వాళ్ళు గట్టిగా హల్లెలూయా చెప్దామా? ప్రతి ద్వారము నా దేవుడు తెరుచునుగాక. రెండోది అంటే తెలుసా అని యెహోవా తను అభిషేకించిన కోరెషు గురించి సెలవిచ్చున్నాడు, నేను నీకు ముందుగా పోవుచు మెట్టగానున్న స్థలములను సరళముగా చేశాను. ఎలాంట? మెట్టగా ఉన్న స్థలాల్ని సరళముగా చేస్తాను. ఈ రోజున మెట్టగా ఉన్న ప్రతి అడ్డంకుని, ఆటంకంగా ఉన్న ప్రతి అడ్డంకుని నా దేవుడు సరళముగా చేయబోతున్నాడు. ఈ రోజున ఏది నీకు ఆటంకంగా ఉంది?
ఏది నీకు అడ్డుగా ఉంది, ఏది నీకు ఇబ్బందిగా మారుతుంది, ఏది నీకు దుఃఖంగా మారుస్తుంది, ఏది నీకు శ్రమగా మారుతుంది, ఏది నీకు నెమ్మది లేకోకుండా చేస్తుంది, ఏది నీ జీవితంలో ఆనందంగా లేకోకుండా చేస్తుంది, దాన్ని నా దేవుడు మెట్టగా ఉన్న ప్రతి దానిని నా దేవుడు ఎలా చేస్తున్నాడంట? సరళముగా చేస్తున్నాడు. చెప్పండి, ఎలా చేస్తున్నాడు? ఏది నీ జీవితంలో అడ్డుగా ఉంది సంఘం? ఏ పరిస్థితులు అడ్డుగా ఉంది? ఏ ప్రజలు అడ్డుగా మారుతుంది? ఎక్కడ నెమ్మది లేకోకుండా జరుగుతుంది, సమాధానం లేకోకుండా జరుగుతుంది, పిల్లల జీవితాలు ఆనందం లేకోకుండా జరుగుతుంది. ఇలాంటి మెట్టగా ఉన్న ప్రతి ఒక్కటి నా దేవుడు ముందుగా వెళుతూ ఏం చేస్తున్నాడంట? సరళముగా చేయబోతున్నాడు. హల్లెలూయా. తర్వాత అంటాడు, ఇత్తడి తలుపులను పగలగొట్టేది. ఏ తలుపులంట?
ఇత్తడి తలుపు.
ఇత్తడ అసలు ఇత్తడి తలుపులు ఉంటాయి చూడండి.
తలుపులు.
కొన్ని పరిస్థితుల్లో చీకటి, అంధకార, దురాత్మ, మంత్రశక్తి కాడులు కూడా ప్రభు ఏం చేయబోతున్నాడు? విరగొట్టబోతున్నాడు. ఇనుప గడియలను విడగొట్టేదను. చూడండి, పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇజ్రాయేల్ దేవుడైన యెహోవా నేనే అని నువ్వు తెలుసుకున్నట్లు, ఎవరిని తెలుసుకున్నట్లు నువ్వు ఇప్పుడు ప్రభువుని తెలుసుకున్నట్లు, ప్రభు కార్యాలు తెలుసుకున్నట్లు, ప్రభు నీ పట్ల ఏం చేయబోతున్నాడంట? గొప్ప కార్యములు జరిగించబోతున్నాడు. హల్లెలూయా. ఈయన నిజమైన దేవుడు, ఈయనే నా పట్ల గొప్ప కార్యము చేసే నిజమైన రక్షకుడైన యేసు ఈయనే అని తెలుసుకున్నట్లు ఆయన ఏం చేయబోతున్నాడంట? గొప్ప కార్యము జరిగించబోతున్నాడు. ఇప్పుడు చూడండి, యెహోవా నేనే అని నువ్వు తెలుసుకున్నట్లు అంధకార స్థలములో ఉంచబడిన నిధులను.